భూత ప్రేత నివారక తంత్రములు, మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశం. డబ్బు మూటగట్టుటలో మెలకువ కలిగి కన్నులుండియు చూడజాలని మూర్ఖులు తమలో ఎవరికిని ఏదేని వ్యాధి సంక్రమించినప్పుడు, అనగా దుర్భ దుర్బుద్ధులు, పాపులు, స్వార్థపరులు అగు వంచకుల చే దరిచేరి, అయ్యా ఈ పిల్లవానికి, ఈ పిల్లకు, ఈ వ్యక్తికి ఏమైనదో చూడు బాబు అని అర్థించిరి. అంతటా ఆ ధూర్తులు ఇట్లు చెప్పుదురు, ఇతని శరీరమున భూతమో ప్రేతమో లేక భైరవుడో శీతలాదేవియో మరి ఎవరో ప్రవేశించినారు. మీరు ఏదో ఉపాయము చేయనంత వరకు అది తొలగదు, వీరు వదలరు, ప్రాణము తీయుదురు. కావున మీరు తగినంత కట్నం అంటే డబ్బును సామాను ఇచ్చినా మేము మంత్రజపములు పురచ్చరణము చేసి వీనిని తొలగింతుము అందురు. అప్పుడు ఆ గుడ్డివారు, అయ్యా మా సర్వస్వము పోయినను సరియే, కానీ ఇతనిని బాగు చేయండి అందురు. అప్పుడు ఆ ధూర్తుల అభీష్టము సిద్ధించును. వారు ఆ మూర్ఖులతో ఇట్లందురు, మంచిది, ఇంత సామాను ఇంత దక్షిణ తెచ్చియిండు, దేవతకు ఉపహారము గ్రహదానము చేయవలయును. ఇట్లు చెప్పి ఆ రోగి ఎదుట డోలు తప్పెటలు తాళాలు మధ్యలలు వాయింపసాగుదురు. చూడండి, ఇవన్నీ కూడా మనము రోజు చూస్తూ ఉన్నాం. ఈ దయాలు బట్టే ఇడిపించే కాడ ఇవే జరిగేదన్నీ. ఇట్లు చెప్పి ఆ యొక్క రోగి ఎదుట డోలు తప్పెటలు తాళాలు మధ్యలలు వాయింపసాగుదురు. ఆ ధూర్తులలో ఒక పాషండు ఉన్మత్తుడై చిందులు వేయుచు, నేను ఇతని ప్రాణములే తీసుకొందును అనును. అంటే ఆ మోసగాళ్ళలో ఒకడు ఎవడో ఒకడు కావాల్సిగానే చిందులు వేస్తూ బాగా ఊగుతూ ఊగుతూ ఈ రోగి యొక్క ప్రాణాలు నేను తీసుకుందును అని అంటాడు ఒకడు. అప్పుడు ఆ అంధులు అంటే ఎవరు, ఆ మూర్ఖులు ఆ నీచ పాషండుని పాదములపై పడి, నీకు కావలసినది తీసుకొనుము, ఇతని ప్రాణములు మాత్రం విడిచిపెట్టుమని వాపోవుదురు. అప్పుడు ఆ ధూర్తుడు, నేను హనుమంతుడు, మంచి మిఠాయి తెండు అని కోరికలు కోరతాడు. ఎవరు? ధూర్తుడు. తైలము సింధూరము మనుగుంబరపు రొట్టెలు ఎర్రలంగోటా తెండు, లేకపోతే నేను భైరవుడను అని ఇట్లా రకరకాలుగా చెప్తారన్నమాట. ఐదు సీసాల సారాయి తెండు, ఇరవై కోడిపెట్టలు, ఐదు మేకలు, మిఠాయిలు, కొత్త వస్త్రములు తెండు అని ఏమేమో వాగుదురు. నీకు కావలసినది తీసుకొనుము అని మూర్ఖులు పలకగా ఆ ధూర్తుడు పిచ్చివాని వలె ఎగురును, గంతులు వేయును. కానీ ఎప్పుడు అప్పుడు ఎవడైనా ఒక బుద్ధివంతుడు ధూర్తుని నాలుగు చెంపదెబ్బలు కొట్టి చెంపలు వాయించి బడిత పూజ చేసినచో అతనిపై ఉన్న హనుమంతుడో భైరవుడో దేనియో ఏవియో వెంటనే ప్రసన్నతను పొంది పారిపోవును. కారణమేమనగా మూర్ఖుల నుండి ధనము హరించుటకు ధూర్తులు ఆడిన ఆటయే తప్ప మరి ఒకటి కానే కాదు కదా. చూడండి, ఈ విధంగా మనము అందరము లోకంలో చాలామంది ఈ యొక్క మూర్ఖంగా మూ అంధులు అని చెప్పేసి ఇక్కడ దయానంద మహర్షి చెప్తున్నాడు. ఇటువంటి అజ్ఞానులు, అంధులు ఏమో మనకు ఆరోగ్యం బాగలేకపోతే చూపించుకోవాలి కానీ దయ్యాలు పట్టినాయి, భూతాలు పట్టినాయి ఇడిపించుకోవాలని చెప్పి పోయి ఇప్పటికీ ఇంత టెక్నాలజీ పెరిగింది. ఈ కాలంలో కూడా ఇంకా ఈ మూఢనమ్మకాలు నమ్మి నమ్మి ప్రజలు సస్తున్నారండి. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే వీక్షించే వాళ్ళు దయ్యాలున్నాయని చెప్పి భూతాలున్నాయి ఇడిపించుకోవాలా అని చెప్పి ఎవరైనా అట్లా ఉంటే వాళ్ళకు చెప్పండి. అలాగే ఎవరైనా ఇటువంటి ధూర్తులు ఎక్కడైనా ఇట్లాంటి వేషాలు వేసి దయ్యాలు విడిపిస్తాం, భూతాలు విడిపిస్తామని ఎవరైనా అట్లాంటి సెంటర్లు ఎవరైనా పెట్టి ఉంటే వాళ్ళని ఇమ్మీడియట్గా భరత పూజ చేయండి. వాళ్ళను బాగా నాలుగు చెంపదెబ్బలు కొట్టి వాళ్ళను ఊర్ల నుంచి తరిమేయండి. అటువంటి వాళ్ళను దయ్యాలు లేవు, భూతాలు లేవు, మీరెవర్రా ఇడిపించేది అని చెప్పేసి అటువంటి వ్యక్తులను ఎక్కడే కానీ ఉండనీయకుండా చేయండి. అలా చేసినప్పుడే మనం అందరం కూడా ఆరోగ్యంగా సురక్షితంగా ఉంటాం. లేకపోతే చాలామంది అమాయకులు రోజు చూస్తున్నాం మనము, ఏదో వాళ్ళకు బాగాలేకుంటే ఎవరో సోకినారని చెప్పి ఇప్పటికీ అండి, నేను నా రీసెంట్గా కూడా ఒక అతను నన్ను అడిగాడు, సార్ మా భార్యకు వాళ్ళ నాన్నగారు దగ్గరగా ఉండి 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 చనిపోయాడు, అప్పటి నుంచి ఆమె నాకు నాన్నగారు కనపడుతున్నారు అని చెప్పేసి ఎప్పుడు ఆమె భోంచేసేటప్పుడు కానీ ఎప్పుడు ఎప్పుడంటే అప్పుడు గబిక్కిన అట్లా ఇట్లా ఇట్లా చూస్తా కింద పడిపోతూ ఉంది అని చెప్పేసి వాళ్ళు ఎవరెవరికో చూపించారంట. చూపిస్తే ఎక్కడే కానీ నయం కాలే. ఎట్లయితాయండి అవన్నీ మానసిక రోగాలు. దానిని సైకాట్రిస్ట్ దగ్గరికి పోయి చూపించాలి కానీ దయ్యాలు ఉన్నాయి భూతాలు ఉన్నాయని ఇట్లాంటి వాళ్ళతో చేపిస్తే చివరికి మనకు దుఃఖం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా దయానంద మహర్షి స్పష్టంగా చూసి ఇప్పటికీ ఉన్నాయి ఆయన చెప్పి దాదాపు నూట యాభై సంవత్సరముల పైన సత్యార్థ ప్రకాశంలో రాస్తే ఇప్పటికీ పోలేదండి. ఎంత ఘోరం అనుకోవాలా చెప్పండి. ఎందుకు పోలేదంటే ఈ యొక్క ఈ ఈ జ్ఞానము అందలేదు. ఒకవేళ అందించినా మీరు అందుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ మేలుకొని చూసిన వాళ్ళందరూ మీరు మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, భయాలు లేవు, భూతాలు లేవు, ఏమీ లేవు, ఇవన్నీ మోసాలని చెప్పి చెప్పండి. అమాయకులైన ప్రజలను మోసగించేటటువంటి ధూర్తులు వాళ్ళు చేసినటువంటి పన్నాగమే తప్ప ఇంకొకటి కానే కాదని చెప్పేసి తెలియచేయండి. ఓం తత్సత్.